ఓం నమః శివాయ. శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. హిందువులు జరుపుకునే పండుగలలో శివరాత్రి ఒకటి. పార్వతీదేవిని శివుడు పెళ్లాడిన రోజునే ఈ పండుగగా జరుపుకుంటారు. అలాగే శివపురాణంలో మహాశివరాత్రికి సంబంధించి ఇంకొన్ని కథలు కూడా ఉన్నాయి. మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి వస్తుంది. ఈ రోజున శివుడిని భక్తి శ్రద్ధలతో పూజలతో కొలిస్తే అంతా మంచి జరుగుతుందని నమ్ముతారు. దేశమంతటా శివాలయాలలో పెద్ద ఎత్తున సంబరాలు జరుగుతూ ఉంటాయి. శివరాత్రి అనగానే అందరికీ వెంటనే గుర్తుకొచ్చేది ఉపవాసం, జాగరణ. ఈ రోజున ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తే పుణ్యం దక్కుతుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. శివరాత్రి వ్రతం ఎలా చెయ్యాలి? శివరాత్రి నాడు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి ఆ తర్వాత శివరాత్రి వ్రతాన్ని మొదలుపెట్టాలి. ఈ వ్రతం చేసేటప్పుడు ఉపవాసం, జాగరణ, బ్రహ్మచర్యం అనే నియమాలు పాటించాలి. ఇంట్లోనే గాని ఆలయంలో గాని వ్రతాన్ని ఆచరించవచ్చు. రాత్రంతా జాగరణ ఉండి ఉదయాన్నే స్నానం చేశాక మళ్ళీ పూజ చేసి వ్రతాన్ని విడవాలి. శివరాత్రి రోజు ఉదయాన్నే స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకోవాలి. గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి. అన్నం లాంటి రోజూ తినే ప్రధాన ఆహారం కాకుండా పాలు, పండ్లు మాత్రమే, అది కూడా సాయంత్రం పూటనే తీసుకోవాలి. ఇతరులతో దైవ సంబంధమైన మాటలనే ఎక్కువగా మాట్లాడితే మంచిది. అనారోగ్యంగా ఉన్నవారు ఉపవాసం చెయ్యకండి. శివరాత్రి రోజు చెయ్యవలసిన పనులు, చెయ్యకూడని పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శివరాత్రి రోజు ఖచ్చితంగా చెయ్యవలసిన పనులు ఐదు. అందులో మొదటిది అభిషేకం, రెండవది బిల్వ దళాలతో అర్చన, మూడవది ఉపవాసం, నాలుగవది జాగరణ, ఐదవది శివనామస్మరణ. గుడికి వెళ్ళలేని వారు ఇంట్లోనే శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. ఇవి రెండు రకాలుగా చేసుకోవచ్చు. కొందరి ఇళ్లల్లో శివలింగం ఉంటుంది, కొందరికి ఉండదు. కాబట్టి శివుడి ఫోటో ఒకటి పెట్టుకొని దాని ముందు ఒక చిన్న ప్లేటు పెట్టుకొని ఆ ప్లేటులో ఏమీ లేకపోయినా ఒక కలశంతో నీళ్లను పోస్తూ ఓం నమఃశివాయ అని అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం ఉంటే యథావిధిగా శివలింగానికి అభిషేకం చేయవచ్చు. లేదు అంటే మట్టితో ఒక శివలింగాన్ని తయారు చేసుకొని ఆ శివలింగానికి అభిషేకం చేయవచ్చు. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి కాసిన్ని నీళ్లు అభిషేకం చేస్తే చాలు, సంతోషంతో వరాల జల్లు కురిపిస్తాడని నమ్ముతారు. రెండవది బిల్వ దళాలతో అర్చన.
బిల్వదళాలు అంటే మారేడు ఆకులతో స్వామికి అర్చన చేయటం. మూడు ఆకులున్న బిల్వదళాలని సేకరించి చక్కగా వాటిని కడిగి అప్పుడు శివుడికి సమర్పించండి. మూడవది ఉపవాసం. ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండటం అని అందరికీ తెలుసు. కాబట్టి ఎక్కువగా ఆ శివయ్యను తలుచుకుంటూ ఉండటమే ఉపవాసం. నాలుగవది జాగరణ. శివరాత్రి రోజు పగలు నిద్రపోకుండా రాత్రి కూడా నిద్రపోకుండా ఉంటే ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. సాయంత్రం ఆరు గంటల నుండి తెల్లవారి ఉదయం ఆరు గంటల వరకు జాగరణ చేసి శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించి వ్రతాన్ని విడిచిపెట్టవచ్చు. ఐదవది శివనామస్మరణ. వీలైనంత వరకు ఆ రోజంతా కూడా ఓం నమఃశివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈ ఐదు పనులలో అన్నీ చెయ్యలేకపోయినా ఏదో ఒకటి చేసి శివయ్య అనుగ్రహం పొందవచ్చు. అంటే కొందరికి అనారోగ్యంగా ఉంది, చిన్నపిల్లలు ఉండి కుదరని వారు వీటిలో ఏదో ఒకటి బిల్వార్చన కానీ, అభిషేకం కానీ, ఉపవాసం, జాగరణ ఇలా ఏదో ఒకటి చెయ్యవచ్చు. అసలు ఏదీ చేయడం కుదరదు అనుకున్నవారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని స్మరణ చేసుకుంటూ ఉన్నా కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇవి శివరాత్రి రోజు ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు. శివరాత్రి రోజు ఎవరితోనూ గొడవలు పడకూడదు. ప్రతి మనిషిలోనూ, చెట్టులోనూ, పుట్టలోనూ శివుడినే చూడాలి. ఇంటికి ఎవరైనా వస్తే వారిని ఉత్త చేతులతో పంపించకూడదు. ఏ జంతువుకైనా సరే కడుపు నిండా ఆహారం పెట్టడం వల్ల ఇది ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడికి చేరుతుంది. ఎవరైనా భిక్షగాడికి దానం చేయండి. శివరాత్రి రోజు మద్యపానం, మాంసం ముట్టుకోరాదు. అబద్ధాలు చెప్పకూడదు. అసురు సంధ్య వేళలో నిద్రపోకూడదు. భోజనం చేయరాదు. అమంగళకరమైన మాటలను మాట్లాడకూడదు. ఇవి శివరాత్రి రోజు అసలు చెయ్యకూడని పనులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.